జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ Rishi ప్రభాకరాయ నమః. ఓం శ్రీ గాయత్రే నమః. జై గురుదేవ్. మీకు ఇప్పుడు ఒక ప్రశ్న. ఏనుగుంది, అలాగే పంది ఉంది. ఏనుగుకి ఏనుగు అని పేరు ఎవరు పెట్టారు? పందికి పంది అని పేరు ఎందుకు పెట్టారు? ఎవరో పెట్టుంటారు కదా, మన పూర్వకాలం మన తాతలు పెట్టారు. వారు ఏదైతే పేరు పెట్టారో ఇప్పుడు మనం దానిని అదే పేరుతో పిలుచుకుంటున్నాం. అసలు ఏనుగుకి ఏనుగు అని ఎందుకు పేరు పెట్టాల్సి వచ్చింది? పంది అని పెట్టచ్చు కదా. అంటే పెద్ద ఆకారం ఉండి ఒక తొండంలాగా ఉంటే దాన్ని పంది అని వాళ్ళు పెట్టుండుంటే ఇప్పుడు మనం అదే పిలుచుకునేవారం కదా. మరి అసలు దీనికి వీటన్నిటికీ ఎవరు పేర్లు పెట్టారు, ఆ పేరే ఎందుకు పెట్టారు అన్న విషయం ఒకసారి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవాలంటే మనకి శబ్దం గురించి తెలుసుకోవాలి. శబ్దము, sound is a form of energy. శబ్దము శక్తి యొక్క స్వరూపం. ఈ శబ్దం అనేది ఎలా పుడుతుంది అని చూస్తే, ఒక శబ్దం పుట్టాలంటే ఒక ఆకారం ఉండాలి. ఆకారం లేకుండా శబ్దం పుట్టదు. ఏదో ఒక ఆకారం ఉండాలి. ఆ ఆకారం ఒక ఆకారం ఉండి అది వైబ్రేట్ అయినప్పుడు దాని నుంచి శబ్దం అనేది పుడుతుంది. సో ఒక ఆకారం లేకపోతే శబ్దం అనేది పుట్టదు. సో ప్రతి ఒక్క ఆకారానికి ఒక శబ్దం అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క శబ్దానికి ఒక ఆకారం అనేది ఉండి తీరుతుంది. సో ఒక ఆకారం ద్వారా పుట్టిన ఒక శబ్దము ఎట్లా ప్రయాణిస్తుందంటే in a form of wave, అంటే ఒక శబ్ద తరంగం అంటాం దాన్ని. ఓకే, శబ్దం అనేది తరంగాలుగా ప్రవహిస్తుంది అన్నమాట. సో ఈ యొక్క వేవ్కి ఏదైతే ఉన్న పారామీటర్స్ ఏంటంటే amplitude, time period, frequency, phase, ఇలాగా దాని యొక్క పారామీటర్స్ అన్నమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫ్రీక్వెన్సీ అని చూసినట్లయితే, ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే number of vibrations per second. ఒక ఆకారం ఉంది, అది వైబ్రేట్ అయింది. ఎప్పుడైతే వైబ్రేట్ అయిందో మనకి శబ్దం అనేది పుడుతుంది. సో ఈ వైబ్రేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక్క సెకండ్లో ఒక్కసారి వైబ్రేట్ అయింది అనుకోండి, దాన్ని ఏమంటామంటే 1 హెర్ట్జ్ అంటారు. అంటే ఈ యొక్క శబ్దాన్ని హెర్ట్జ్లో కొలుస్తారనమాట. ఓకే, సో ఒక్క సెకండ్కి ఒకటేసారి వైబ్రేట్ అయింది అనుకోండి, దాన్ని 1 హెర్ట్జ్ అంటారు. అదే ఒక్క సెకండ్లో 100 సార్లు వైబ్రేట్ అయింది అనుకోండి, దానికి 100 హెర్ట్జ్ అంటారు అనమాట. ఈ విధంగా ఆ యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి ఒక వేవ్కి ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. అది ఈ శబ్ద తరంగాలు కూడా దానికి ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. ఓకే, ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ ఎక్కడ ఉంటుందంటే 1 హెర్ట్జ్ నుంచి అలాగా 1000 హెర్ట్జ్, కిలో హెర్ట్జ్ అంటారు, మెగా హెర్ట్జ్ అంటారు, గిగా హెర్ట్జ్ అంటారు, టెరా హెర్ట్జ్ అంటారు. ఇట్లాగా ఈ యొక్క ఫ్రీక్వెన్సీ రేంజ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు ఆడిబుల్ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే మన చెవులు ఏవైతే ఉన్నాయో ఇవి ఏ రేంజ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని వినగలుగుతాయి అనే ఒక విషయాన్ని మనం చూసినట్లయితే 20 hertz to 20 kilo hertz వరకు ఆడిబుల్ ఫ్రీక్వెన్సీ అంటారు. అంటే మన చెవి 20 హెర్ట్జ్ నుంచి 20 కిలో హెర్ట్జ్ వరకు మన చెవి వినగలదు. 20 హెర్ట్జ్ కంటే తక్కువ వినలేదు, అలాగే 20 కిలో హెర్ట్జ్ కంటే ఎక్కువ కూడా మన చెవి వినలేదు. మన చెవికి ఆ శక్తి లేదు. సో ఈ మధ్యలో ఉండే ఫ్రీక్వెన్సీస్ మన చెవి వినగలుగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మీరు ఒక వీణ తీసుకోండి. వీణ తీగలు ఉంటాయి. సన్న తీగను మీటినప్పుడు ఒక రకమైన శబ్దం వస్తుంది, లావు తీగను మీటితే ఇంకొక రకమైన శబ్దం వస్తుంది. ఎందుకంటే దాని ఆకారాన్ని బట్టి ఆ శబ్దం ఉండడం అన్నది జరుగుతుందన్నమాట. ఓకే, మంత్రం అంటే ఏంటంటే కొన్ని శబ్దాల్ని కలిపితే వచ్చేదాన్ని మంత్రము అని అంటారు. ఓకే, ఇప్పుడు ఆ అనేది ఒక శబ్దం ఉంది. ఆ అనేది ఒక శబ్దం అది. ఓకే, దాని యొక్క ఆకారము, మరి శబ్దం ప్రతి ఒక్క శబ్దానికి ఒక ఆకారం ఉండి తీరాలి కదా. మరి ఆ అనే శబ్దానికి ఆకారం ఏంటి అంటే మనం సంస్కృతంలో చూడండి, ఏదైతే ఆ అనేది ఉంటుందో అది దాని యొక్క రూపం అన్నమాట, దాని యొక్క ఆకారం, ఆ శబ్దానికి కరస్పాండింగ్ ఆకారం. అలాగే ఊ అన్నది కూడా ఒక శబ్దం, దానికి తగిన ఆకారం ఉంటుంది. సో ఆ విధంగా సంస్కృతంలో ఏమైందంటే ప్రతి ఒక్క శబ్దానికి దానికి అనుగుణమైన దాని కరస్పాండింగ్ షేప్ మనకి అక్షరాల్లో మనకి చూపించడం అన్నది జరిగిందన్నమాట. సో అందుకే సంస్కృతం అనేది చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి భాష, చాలా సరళమైనటువంటి ఒక భాష. సో సంస్కృతంలో ప్రతిదానికి ఆ విధంగా అక్షరాలు నిర్మించబడ్డాయి అన్నమాట.
సో ఇప్పుడు ఓం అన్నది ఏంటంటే ఆ, ఉ, ము ఈ మూడు శబ్దాల్ని కలిపితే వచ్చేదానికి ఓం అని అంటారు. ఓకే, సో ఓం అన్నది శబ్దము కాదు, అది ఒక మంత్రము. మంత్రము అంటే కొన్ని శబ్దాల్ని కలిపితే వచ్చేదాన్ని మంత్రము అని అంటారు. సో ఇప్పుడు ఓం అన్నది మంత్రం. సో ఆ మంత్రానికి ఒక ఆకారం ఉంటుంది, ఆ మంత్రానికి ఒక ఆకారం ఉంటుంది కదా. సో అదే మీరు చూసినట్లయితే ఇలాగా ఓం అని ఉంటుంది కదా, అది దాని యొక్క ఆకారం అన్నమాట. సో అట్లాగా ప్రతి ఒక్క శబ్దానికి ఒక ఆకారం ఉంటుంది, ప్రతి ఒక్క ఆకారానికి ఒక శబ్దము ఉండడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఒక ఆకారం ఉందో ఆ ఆకారానికి ఒక శబ్దం ఉంటుంది కదా. సో ఆ సౌండ్ అనేది ఆ యొక్క ఆకారం నుంచి నిరంతరము వెలువడుతూనే ఉంటుంది, అవి రేడియేట్ చేస్తూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్లో నిరంతరము దీని నుంచి వైబ్రేషన్స్ అలా వస్తూనే ఉంటాయి. అలాగే ఇది ఒకటి ఉంది, ఇది కూడా దీని నుంచి వైబ్రేషన్స్ వస్తూనే ఉంటాయి, నిరంతరం వస్తూనే ఉంటాయి. ఓకే, కానీ అది వచ్చే ఫ్రీక్వెన్సీ దాని తాలూకు యొక్క శబ్దము మనం వినలేకపోతున్నాం, ఎందుకంటే మన చెవులకు ఆ శక్తి లేదు. మన చెవి వినలేనంత మాత్రాన ఆ శబ్దం అనేది లేకుండా పోదు కదా, ఆ శబ్దాలు అనేవి అక్కడ ఉంటాయి, కాకపోతే మన చెవికి ఆ శక్తి లేదన్నమాట. ఓకే, సో పూర్వకాలం ఋషులు ఏం చేశారంటే వాళ్ళు ఒక తపస్సు ద్వారా లోతైనటువంటి మౌనంలోకి వెళ్ళిపోయి, అబ్సల్యూట్ సైలెన్స్, లోతైనటువంటి మౌనంలోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ యొక్క ఒక స్థితిని వాళ్ళు పొందడం జరిగింది. ఆ స్థితి పేరు ఏంటంటే రితంబర ప్రజ్ఞాస్థితి అని అంటారు. ఆ రితంబర ప్రజ్ఞాస్థితి అంటే ఏంటంటే ఏం లేదు, వాళ్ళు లోతైనటువంటి మౌనంలో ఉండేటప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఈవెన్ 1 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ సౌండ్స్ కూడా వాళ్ళు వినగలిగారు. అట్లానే 20 కిలో హెర్ట్జ్ కంటే ఎక్కువైన శబ్ద తరంగాలు కూడా వాళ్ళు వినగలిగారు అన్నమాట. అంటే ఆ యొక్క స్థితికి వాళ్ళు చేరుకున్నారు. మన ఋషులు ప్రతి ఒక్క దానికి కూడా ఒక పద్ధతి ప్రకారం పేర్లు పెట్టడం జరిగింది. ఏదో ఇష్టానుసారంగా వాటికి పేర్లు పెట్టలేదు. చూడండి, ఇప్పుడు ప్రకృతిలో ఈ జంతువులకి, వృక్షాలకి, వీటన్నిటికీ అసలు పేర్లు లేవు. ఎవరో పెట్టారు కదా. అది సంస్కృతంలో ఏ విధంగా పెట్టారు అంటే మన ఋషులు ఇప్పుడు వేటికి పేర్లు లేవండి, కొన్ని ఆకారాలు ఉన్నాయి. సో వాటికి పేరు ఎలాగొచ్చి ఎలా పెట్టారు అంటే ఒక ఆకారం తీసుకొచ్చారు. ఆకారం తీసుకొచ్చి ముందు పెట్టుకున్నారు. ఆకారం ఎలాగుంది?
అదొక పెద్ద, చాలా పెద్దగా ఉంది, పెద్ద పెద్ద చెవులు ఉన్నాయి, ఏదో ఇలాగా ముందు ఒకటి వేలాడుతూ ఉంది. ఇది దానికి ఏమో తెలియదు. సో ఆ ఒక ఆకారాన్ని ముందు పెట్టుకుని వీరు లోతైనటువంటి మౌన స్థితికి వారు చేరుకున్నారు. ఆ రితంబర ప్రజ్ఞాస్థితికి వారు చేరుకున్నప్పుడు ఏమైందంటే ఆ ఒక పెద్ద ఆకారం నుంచి వచ్చిన ఒక వైబ్రేషన్స్, సౌండ్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ చెవుల్లో వాళ్ళకి వినపడింది. ఏం వినపడింది? ఏనుగు అని వారికి వినపడింది. ఏదైతే విన్నారో అది నోటి ద్వారా చెప్పడం జరిగింది, ఏనుగు అని. సో ఆ ఆకారానికి ఏనుగు అని పేరు పెట్టడం జరిగింది. అలాగే ఇంకో ఆకారాన్ని తీసుకొచ్చారు, ఎదురుగుండా పెట్టారు. సో వారు దాని నుంచి వచ్చినటువంటి శబ్ద తరంగాలను వీళ్ళు విన్నారు. వాళ్ళకి ఏం వినపడింది? పంది అని వినపడింది. సో దానికి పంది అని పేరు పెట్టడం జరిగింది. సో ఆ విధంగా ఋషులు పూర్వకాలంలో ప్రతి ఒక్క దానికి పేరు పెట్టడం జరిగింది. ఏదో ఊరికి అలాగా పెట్టింది కాదు. సో ఈ మనకి ఉన్నటువంటి ఈ వేదాలన్నీ కూడా ఈ విధంగా కనులారా దర్శించి నోరారా చెప్పబడ్డాయి. మన వేదాలన్నీ కూడా బుద్ధిపూర్వకంగా రచించినవి కాదు. ఒక రన్నింగ్ కామెంటరీ వాళ్ళు చూస్తూ చెప్పడం జరిగిందన్నమాట. సో అదే విధంగా ఈ పేర్లు అనేవి కూడా అన్నిటికీ సంస్కృతంలో పేర్లు పెట్టడం అన్నది జరిగింది. సో ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు చూడండి. సూర్యుడు పొద్దుట 6 గంటలకి మనకి సరి సమానంగా ఇలాగున్నప్పుడు దాని నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీ ఒక రకంగా ఉంటే, ఒక గంట తర్వాత దాని నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది. సో ప్రతి ఒక్క గంటకి ఆ సూర్యుడి నుంచి వచ్చే ఒక ఫ్రీక్వెన్సీ వేరువేరుగా ఉంటుంది. ఆ వినబడే శబ్దాలు కూడా వేరువేరుగా ఉంటాయి. పొద్దుట 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ 12 స్టేజెస్లో కూడా మనం చూసినప్పుడు ఈ సూర్యుడి నుంచి వచ్చే యొక్క ఫ్రీక్వెన్సీ వేరువేరుగా ఉంటుంది. దాని నుంచి వచ్చే శబ్దాలు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి సూర్యుడికి 12 పేర్లు పెట్టడం జరిగింది. అందుకే సూర్యునికి 12 పేర్లు. అలాగే మీరు నీరు తీసుకోండి, నీరుకి అది స్థిరంగా ఉన్నప్పుడు, స్టాగ్నెట్ ఉన్నప్పుడు దాని నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీ ఒకలాగా ఉంటుంది. గడ్డ కట్టుకున్నప్పుడు దాని యొక్క ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది. మంచులాగా ఉన్నప్పుడు దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. పైనుంచి కింద పడుతున్నప్పుడు దాని ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది. కింద నుంచి పైకి వెళ్ళినప్పుడు దాని యొక్క ఫ్రీక్వెన్సీ వేరుగా ఉంటుంది. ఈ వివిధ రకాల శబ్దాలు అవి ఉంటాయి కాబట్టి ఆ నీటికి కూడా చాలా రకాలైన పేర్లు ఉన్నాయి. ఉదకము, జలము, ఈ విధంగా వేరే వేరే పేర్లు ఉన్నాయి. కానీ అదే ఇంగ్లీష్లో చూసుకోండి, అన్నిటికీ దానికి ఇన్ని పేర్లు ఉండవు, ఒకటే వాటర్ అంతే, బస్, సన్ అయిపోయింది. దానికి ఇంకా వేరే పేర్లు ఉండవు. కానీ సంస్కృతంలో ఎందుకు ఇన్ని పేర్లు అంటే దాని నుంచి వచ్చే ఒక ఫ్రీక్వెన్సీని బట్టి మన ఋషులు పేర్లు పెట్టడం జరిగింది. నా yoga క్లాస్లో ఈ విషయాన్ని ప్రతిసారి చెప్తూ ఉండేవాడిని. ఎలా చెప్పేవాడిని అంటే, ఈ విధంగా వాళ్ళు పేర్లు పెట్టారంట. ఎందుకంటే నాకు తెలీదు, మా గురువు గారు చెప్పింది ద్వారా వినడమే తప్పించి నేనైతే ఎప్పుడు చూడలేదు. సో నేను చూడనప్పుడు నేను ఎట్లా చెప్తాను అంటే, అలా పెట్టేవారంట, పెట్టారు అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు పెడతారు అని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ మనకి ఎస్కోట దగ్గర ఉన్న శంబల నగరిలో అక్కడ ధ్యానం నాన్నగారు Rishi, తపస్వి, మహర్షి, ఆయన మౌనంలో ఉంటూ 12 సంవత్సరాల నుంచి మౌనంలో ఉన్నారు. ఒక 6 సంవత్సరాల నుంచి అజ్ఞాతంలో ఉన్నారు. వారు ఇప్పుడు ఆ విధంగా పేర్లు పెడుతూ ఉంటే నా కళ్ళారా నేను చూడటం జరిగింది. నాకు ఎంత ఆనందం కలిగిందంటే, ఏదైతే నేను చెప్పేవాడినో క్లాస్లో అది నేను ప్రత్యక్షంగా ఇక్కడ నేను చూడడం అనేది జరిగింది. ఇక్కడ నాన్నగారు 90 రోజుల లోపు పిల్లలను మాత్రమే ఆయన తాకుతారు. తీసుకుని వారు ఎప్పుడైతే వారి దగ్గరికి వారు వారి చేతులతో వాళ్ళు తీసుకున్నారో వారి నాడీ వ్యవస్థను బట్టి, ఆ పసిపిల్ల యొక్క ఆకృతిని బట్టి ఆయన కూడా ఆ లోతైనటువంటి మౌన స్థితిలో వారికి పేర్లు పెడుతున్నారు. ఇంతకుముందు నేను పెట్టేవారంట అనేవాడిని, కానీ ఇప్పుడు నేను అలా చెప్పట్లేదు, పెడుతున్నారు. నేను ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ఓకే, ఆయన కొన్ని వేల పసిపిల్లలకి పేర్లు పెట్టడం జరిగింది. అది ఎలా చేపెడుతున్నారు అంటే, ఇదే ఆయన ఆ లోతైనటువంటి మౌన స్థితిలో ఉండి ఆ యొక్క నాడీ వ్యవస్థని గుర్తించి దాని ప్రకారము ఆయన పేర్లు పెడుతున్నారు. కొన్ని వేల పేర్లు పెట్టారు ఇప్పటికి. ఒక పేరుకి ఒక పేరుకి సంబంధం లేదు, పెట్టిన పేరు మరలా పెట్టరు. ఇది ఒక చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, నాన్నగారు ఆ పసిపిల్లలకి కొన్ని డ్రాప్స్ వేసి వారికి వంశపారంపర్యంగా వచ్చే అనేక రకాలైన ఇబ్బందుల్ని అక్కడ తొలగించడం అనేది జరుగుతుంది. సో ఇది ఒక ఇంకొక అద్భుతమైన విషయం. దీనికి మీరు ఏం చేయాలంటే, 90 రోజుల లోపు పిల్లలున్న వాళ్ళని తీసుకుని సంబల నగరిని దర్శించండి, రండి.
ఏ రోజైనా పర్వాలేదు, ఆదివారం అయితే ఇంకా మంచిది. మీరు ఇక్కడికి మీ పిల్లల్ని, పసిపిల్లల్ని మీరు ఇక్కడ తీసుకొచ్చినట్లయితే నాన్నగారు ఆ పసిపిల్లల్ని ఆయన స్వహస్తాలతో ఆయన తీసుకొని వారికి డ్రాప్స్ వేసి వారికి పేరు పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీరు పేరు పెట్టేసుకున్నట్లయితే పర్వాలేదు, నాన్నగారి చేత పేరు పెట్టించుకోకపోయినా పర్వాలేదు. కానీ 90 రోజుల లోపు పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి డ్రాప్స్ వేయించుకోండి. సో వారికి వంశపారంపర్యంగా వచ్చే అన్ని రకాలైన ఇబ్బందులు అక్కడితోని ఆగిపోవడం అన్నది జరుగుతుంది. ఇంకా పేరు పెట్టించుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ పేరుతోని అందరూ పిలుస్తుంటారు కాబట్టి ఆ శబ్దము ఏదైతే ఆ పేరు వింటూ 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 ఉంటారో వాళ్ళు, ఆ విధంగా పిల్లల యొక్క వ్యక్తిత్వం అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి రండి, నాన్నగారి చేత పేర్లు పెట్టించుకోండి. ఎందుకంటే ఇది చాలా చక్కటి అవకాశము. ఇప్పుడున్న ఈ కాలంలో ఉన్న వారికి ఇది చాలా చాలా అదృష్టం. వచ్చి పేర్లు పెట్టించుకోండి. ఉదాహరణగా నేను కొన్ని పేర్లు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాన్నగారు పేరు పెట్టి ఆ పేరు యొక్క అర్థాన్ని కూడా చాలా వివరంగా రాసి పంపిస్తారు. ఎందుకంటే నాన్నగారు మనకి కనపడరు, అజ్ఞాతంలో ఉన్నారు. కానీ మనకి ఒక పేపర్ మీద నాన్నగారు ఆ పసిపిల్ల యొక్క పేరు, దాని యొక్క అర్థాన్ని కూడా నాన్నగారు రాసి పంపిస్తారు. సో ఇది ఒక చక్కటి అవకాశము. చాలామంది వచ్చి చాలా చాలా దూర ప్రాంతాల నుంచి, హైదరాబాదు, మహబూబ్ నగరు, నెల్లూరు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి పేర్లు పెట్టించుకుంటున్నారు. సో విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే ఆంధ్ర రాష్ట్రం అంతా మంది కూడా వచ్చి పేర్లు పెట్టించుకోండి. ఒకవేళ మీరు గర్భవతులైనా పర్వాలేదు, రండి, నాన్నగారిని దర్శించుకోండి, నాన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీకు పుట్టబోయేటటువంటి బిడ్డ అద్భుతంగా తయారవుతారు. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. జై గురుదేవ్.